హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకొని వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. పొద్దున్నే అయితే లాస్ట్ లాగలేదు, నేను లేచి ఇల్లు బయట అంతా ఊడిసిన. ఇది మొన్నటి వీడియో, నేను లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే డ్యూటీ నుంచి వస్తా వస్తా గుడ్లు అయితే పట్టుకొచ్చాడు కూరగాయలదే అంటే. ఇంకా గుడ్లు తెచ్చినప్పుడు ఏం చేయాలి చెప్పండి? నేను ఏమనుకున్నానంటే ఎలాగ దోశ వేస్తున్నాం కదా, సరే గుడ్డు దోశ వేద్దామని అనుకున్నా. అందుకనే గుడ్డు దోశ కోసమని అన్నీ రెడీ చేసుకున్నా. ఫస్ట్ చట్నీ అయితే చేసి పక్కన పెట్టుకొని గుడ్డు దోశ కోసమని గుడ్డే గ్లాసులు వేసుకొని కొట్టుకున్నాను. కొట్టుకొని చెయ్యి తగిలి మొత్తం గుడ్డు అయితే కింద వెళ్ళిపోయిందండి, మొత్తం పోయింది. అప్పట్లో గుడ్డు కింద పడిందంటే రెండు రోజుల దాకా వాసన పోయేది కదండి, అంత వాసన వచ్చేది. ఇదైతే స్మెల్లే రావట్లేదు, అంటే డూప్లికేట్ కదా. ఇంకేం చేస్తాము, ఇంకా కొంచెం ఉప్పు కొంచెం సాల్ట్ వేసి శుభ్రం అయితే చేసేసి ఆ గుడ్డు అయితే పడేసాను. ఇంకా చెప్పలేమండి ఎందుకో ఏమో గుడ్లు అలా ఎందుకు వస్తున్నాయి అన్నది అర్థం కావట్లేదు. అప్పుడు ఎంత స్మెల్ వచ్చింది, ఇప్పుడు ఎందుకు రావట్లేదు అన్నది నాకైతే అర్థం కాదు. మీకు అర్థమైతే కామెంట్ చేసి పెట్టండి, ఓకేనా. ఇంకా దోశ అయితే మధ్యాహ్నంకి ముగ్గురు, మా కాజల్ ఒకటి, లాస్య ఒకటి, నేను ఒకటి. ఇంకా టిఫిన్ అయితే పొద్దున్న మధ్యాహ్నం కూడా అండి, సారీ, టిఫిన్ అయితే కానిచ్చేసాము. మా ఆయన ఇంతకీ గుడ్లు తెచ్చినాడు, మా ఆయన అయితే తినలేదండి దోశ. మా ఆయన పడుకున్నాడు, మేమే తిన్నాము. ఇంకా మేము తినేసి ఇంకా ఒక పక్కనే టిఫిన్ అయిపోతుంటే ఒక పక్కన టీ కూడా పెట్టుకున్నాను చూసారా. ఇంకా టిఫిన్ అయిన వెంటనే అయితే టీ తాగేసాము. ఇంకా గుడ్డు దోశ అయితే ఎక్కువ అయిపోయింది సారీ, మానేయాలి ఇంకా. ఇంకా రేపు ఇడ్లీకి అయితే వేయాలా. ఇంకా గుడ్డు దోశ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అప్పుడప్పుడు ఈ మిస్టేకులు జరుగుతాయి, చూసుకుంటూ ఉండాలా. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఐదు వందల మంది దాటారండి సబ్స్క్రైబర్లు. ఎందుకంటే మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలా. నేను అందరిలాగే నేను కూడా వీడియోలు తీసి పెట్టి ఏదో ఒక రూపాయి సంపాదించాలన్నదే నా కోరిక. ఎందుకంటే మా ఆయన కూడా చెప్పాను నేను, నువ్వు చేయలేవు, నువ్వు ఇదే అది అని చెప్పాడు. అయినా కానీ నేను వెనకంట నేను పట్టుదల అయితే పోకంట అయితే వీడియోలు అయితే పెడుతున్నాను, షార్ట్ వీడియోలు, ఫుల్ వీడియోలు. కానీ నేను చాలా మట్టుకైతే నేర్చుకున్నానండి. కొంచెం ఇంకా నేర్చుకొని ఇంకా బాగా చేయాలన్నదే నా అభిప్రాయం. ఎందుకంటే కాజల్ కోసం నేను బయటికి వెళ్ళి అయితే డ్యూటీలు చేయలేను, చేయలేనని కాదు, నేను చేయగలుగుతాను. కాజల్ని అయితే వదిలేయలేము కదండి, పెద్దగా అవుతుంది కదా. అందుకని ఇంట్లో ఉండి నాకేమొచ్చో అదే చేసి వీడియో అయితే చేసి పెడదాము. తర్వాత ఇంకా అంత మన చేతుల్లో అయితే లేదని అనుకున్నా. కాజల్కి అయితే జడ వేసేసి ఇంకా లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ చేసుకున్నానండి. లాంగ్ ఫ్రాక్ తెలుసు కదా, తెలంగాణలో రేషన్ షాప్లో ఇచ్చిన చీర ఒక్కటే ఉంచుకున్నా. దాంతోనే నా మీద ఫస్ట్ టైం అయితే ప్రయోగం చేసుకున్నా, కానీ చాలా బాగా వచ్చిందండి లాంగ్ ఫ్రాకు. మీరు కూడా కామెంట్ చేయండి నా లాంగ్ ఫ్రాక్ ఎలా ఉందో. పిల్లలు కుట్టాను కానీ నేనైతే కుట్టుకోలేదు. ఇంకా ఆ చీరతో అయితే లాంగ్ ఫ్రాక్ అయితే ట్రై చేశాను. ఇంకా నా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు. లాంగ్ వీడియోలకి అయితే నాకు టైం ఉండలేదు, అందుకే లాంగ్ వీడియోలు పెట్టలేకపోతున్నాను. ఇంకా మా ఆయనతో అయితే నైటు లాస్య చూసారా, లాస్య అలా ఎక్కి ఆడడం అంటే చాలా ఇష్టం వాళ్ళ నాన్న మీద. ఎవరన్నా తాతల మీద ఎక్కుతారు, మా లాస్య వాళ్ళ నాన్న మీద గుర్రం ఎక్కించమంటది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.